ప్రేమ పేరుతో నయవంచనకు గురై వేరే మరొకరితో పెళ్లైనా కూడా ఆ వంచకుడి పెట్టే వేధింపులు తాళలేక కాళ్ల పారాని ఆరకముందే కన్నవారికి కడుపు కోత పెట్టి బలవన్మరణం చెందిన నవవధువు శ్రీలత మృతదేహంతో న్యాయం కావాలని కోరుతూ మృతురాలి కుటుంబీకులు నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గం కోస్గి పట్టణ కేంద్రంలోని కూడల్లో రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. కోస్గి మండలం చంద్రవంచ గ్రామానికి చెందిన గొల్ల మల్లయ్య, గొల్ల మైపమ్మ దంపతుల కూతురు శ్రీలత, అదే గ్రామానికి చెందిన శ్రీశైలం అలియా సూర్య అనే యువకుడు ఇరువురు ప్రేమించుకున్నారు. వీరి ప్రేమ విషయం మూడు నెలల క్రితం మృతురాలి తల్లిదండ్రులకు తెలియగా వేరే సంబంధం చూశారు. మనస్తాపం చెందిన మృతురాలు అప్పట్లో ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. తనకిష్టం లేని పెళ్లి చేస్తున్నారని ప్రియుడి సలహాతో వన్ జీరో జీరో డయల్కు కాల్ చేసి పోలీసులను ఆశ్రయించింది. విచారణకు వచ్చిన పోలీసులకు ప్రేమికుల తల్లిదండ్రులు గ్రామ పెద్దల సమక్షంలో మాట్లాడుకుంటామని తెలిపారు. మృతురాలు శ్రీలత అభిప్రాయం కూడా తీసుకున్న పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. గ్రామ పెద్దల సమక్షంలో ఇరు కుటుంబాల పెద్దలు పెళ్లి చేయడానికి నిరాకరించారు. ప్రేమికుడు శ్రీశైలం సైతం పెళ్లికి నిరాకరించడంతో మృతురాలు శ్రీలతకు కుటుంబీకులు వేరే మరో అబ్బాయితో ఈ నెల ఇరవై ఆరున వివాహం జరిపించారు. కానీ వివాహం అనంతరం సైతం నయవంచకుడు ప్రేమ పేరుతో వేధింపులు గురిచేయడంతో తట్టుకోలేక ఆ నవవధువు తను చాలించింది. గ్రామానికి చెందిన శ్రీశైలం అలియా సూరి వేధింపుల వల్లే తమ కూతురు కాళ్లపారాని ఆరకముందే కాటికి వెళ్లిందని నిందితుడిని కఠినంగా శిక్షించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ మృతదేహంతో ధర్నా చేపట్టారు. నిందితుడు అధికార పార్టీకి చెందిన నేత, డ్రైవర్ కావడం వల్ల పోలీసులు మేనమేషాలు లెక్కిస్తున్నారని బాధిత కుటుంబీకులు ఆరోపించారు. బాధితులు చేపట్టిన ధర్నాకు అన్ని పార్టీల నేతలు మద్దతు పలికారు. డీఎస్పీ లింగయ్య హామీతో ధర్నా విరమించారు. బలవన్మరణం చెందిన నవవధు శ్రీలతనే కాకుండా పలువురు అమ్మాయిలను సైతం ప్రేమ పేరుతో వంచించి వేధింపులకు గురిచేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న నిందితుడు శ్రీశైలం అలియాస్ సూరిని పోలీసులు అరెస్ట్ చేశారు.
లేదు, నువ్వు అదే ఏడుపు అప్పుడు ఏడ్చింటే మేము దోమతో పోతుంటే రండి ఏడవపోతే అప్పుడు నా చేత అంటే మేము పోతుంటే కదా.
కాల్ చేసిండు అని చెప్పేసి సర్వీస్ సెంటర్కు అబ్బాయికి కాల్ చేసిండు. అంటే అంటే బలవంతంగా ఇబ్బంది పెట్టి పెళ్లి చేస్తున్నారు అని చెప్పేసి ఆ అబ్బాయికి కాల్ చేసిండు. అమ్మాయికి కాల్ చేయలేదు. అబ్బాయికి కాల్ చేస్తే వాళ్ళు
ఆమె చెప్పిండు చెప్పేటికల్లా ఆమె ఏం చేసింది, సరే ఆశతోటి ఆమె ఆశతోటి పెళ్లి చేస్తాడు కదా అన్నట్ల మా బాబాయ్ పెళ్లి చేస్తాడు కదా అన్న ఆశతోటి ఉంది.
పొద్దున్న నుంచి మాకు అవసరం లేదని చెప్పి వెళ్ళలేము.
ఆశతోటి ఉండి.
కోస్గి మండలానికి చెందిన చిన్నరావంచ విలేజ్ గ్రామానికి ఒక కాంగ్రెస్ ముఖ్య నేత డ్రైవర్ అయినటువంటి
శ్రీశైలం.
కాంగ్రెస్ ముఖ్య నేత డ్రైవర్ అయినటువంటి శ్రీశైలం గొల్లా శ్రీలతని ప్రేమించి వదులుకొని ఆమె మ్యారేజ్ అయినా మ్యారేజ్ అయినా కానీ ఆమెను వదలకుండా ఆమెకు ఫోన్ చేసి ఆమెను టార్చర్ పెట్టి సండే ఆదివారం రోజు మ్యారేజ్ అయితే నేను.
ఆ, ఏమని చెప్పమ్మా.
ఏం కాలేదు సార్, ముందుగాల ఇట్లా ప్రేమించుకున్నారు, మాకు తెలియదు.
ఆ,
పిల్లగాడు ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిండు, పోలీసు వాళ్ళు వచ్చి తోలుకొచ్చుకున్నారు.
ఆ.
తోలుకొచ్చుకున్నాక ఇక్కడ వచ్చి అన్ని నాకు చెప్పిండ్రు పిల్లకు. సర్పంచ్ ఏమన్నాడు, రెండు దినాలు ఓ అమ్మ, మీ అమ్మ మీ నాయన కోపం మీద ఉంటారు, కొడతారు, చల్లగా అయినాక ఇంటికి తోలుకొచ్చి పుస్తక కడతామంట అని చెప్పిండారు పిల్లకు. చెప్తే ఆ పిల్ల అందులో చల్లగా అయింది, ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత ఏమైంది, రెండు మూడు దినాలు ఉండేది ఉన్నాక అమ్మ పటేల్ కాకా గిట్లా చెప్పిండే గిట్లా చెప్పిండే అని గట్లేని చెప్తాడు మా ముందు రగ్గు సర్పంచ్ గట్లేని చెప్తాడు, మా ముందర గిట్లా చెప్తాడు, మీ ముందర గట్ల చెప్తాడు, ఫోన్ చేస్తాను పట అని ఫోన్ చేపించినాను.
ఏ పటేలు? ఆహా, ఓకే ఓకే అమ్మా. ఆ.
ఆ పిల్ల అడిగింది, అడిగితే అవ్వ అమ్మ కోపం ఉంటుంది, మీ అమ్మ మీ నాయనకు చల్లారుతుంది, అందుకే రెండు దినాలు వమ్మన్నా అంటే, మరి అదే మాట అప్పుడు చెప్పనంటే బాబాయ్ నేను ఆయన చెప్పు తీసుకొని కొడుతుంటే కదా అంటే, ఏమమ్మ నీ ఇల్లు ఉండదా లేదా అని ఆ పిల్లని బెదిరించిండు. బెదిరించినాక అంతకే ఓకే అయినాం. రెండు దినాలు పిల్లని పట్నం తోలిండి అమ్మ అంటే పట్నం తోలిస్తుంది. పట్నం తోలిచి మేము పెళ్లి పెట్టుకున్నాక మళ్ళీ ఫోన్లు అన్ని పెట్టి ఇంత పని చేస్తాడా?
ఏం పెట్టిండు ఫోన్లో?
ఏమేం పెట్టినా శాస పడ్డదారు పిల్ల మంచిగా శాస పడ్డ తెల్లారి పని చేసుకున్నది.
ఆ.